కాలుస్తావా? ఎవరిని? సర్వే జనా సుఖినో భవంతు అని దేశాన్ని జనాన్ని దీవించే బ్రాహ్మణున్నా? నీకు మినిస్టర్ గొప్ప అయితే సెల్యూట్ చెయ్యి, మందుపోయి పడకలై. అంతేగాని సాంప్రదాయాల్ని మంట కలపాలని చూస్తే పాపం పాతాళానికి తొక్కేస్తది. గర్భగుడి తల్లి గర్భాశయం లాంటిది. అది నీ అహంకార పీఠం కాదు, వాడి అధికార నివాసం కాదు. అందరూ పూజించే దేవాలయం. మూల విరాట్టును ముట్టుకోవడానికి పూజారికి మాత్రమే అర్హత ఉంది. నేను ఇలా చదువుకోలే, నాకింతే తెలుసు.
ఏంటి ఏంటి వాళ్ళ గొప్పతనం? వాళ్ళు చేసే పూజ ఎవరైనా చేయగలరు.
చేయలేరు, దానికి అర్హత ఉంది. క్రతువులు ఎలా చేయాలి, విగ్రహ పూజ అంటే ఏమిటి, మంత్రశక్తితో దైవశక్తిని ఎలా ఆహ్వానించాలి, అది భక్తుడికి ఎలా ప్రసాదించాలి అన్న వేద జ్ఞానం, దైవ జ్ఞానం పూజారికి మాత్రమే తెలుసుంటాది. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయి ఆధ్యాత్మికంగా గుడ్డివాడైన మనిషికి చీకటిని తొలగించి జ్ఞాన నేత్రాన్ని తెరిపించే గురుమూర్తి ఏ పూజారి. అలాంటి సద్బ్రాహ్మణుణ్ణి అవమానించడం తప్పు. నేను నీలా చదువుకోలే, నాకింతే తెలుసు.
దేవుణ్ణి కడగడం, దీపం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం, ఇదో పెద్ద ఘనకార్యం.
ఆపో! ఇంగ్లీష్ చదువులు ఇండియా కల్చర్ ని మంట కలపకూడదు, తప్పు. దైవారాధన అంటే పూర్తిగా తెలిసి మాట్లాడు. పూజ, అర్చన, జపం, స్తోత్రం, ధ్యానం, దీక్ష, అభిషేకం, మంత్రం, ఆసనం, తర్పణం, గంధం, అక్షింతలు, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ప్రసాదం, ఆచమనీయం, ఆవాహనం, స్వాగతం, పాద్యం, మధుపర్కం, స్నానం, వందనం, ఉద్వాసన. దైవ పూజలంటే ఇవి. వీటిలో ఏం తెలుసు నీకు నీ మినిస్టర్కి? మీకు తెలిసిందల్లా ఒకటే, ప్రజల సొమ్ము మెక్కడం, మీ పై వాళ్ళకి మొక్కడం. నియమనిష్టలతో చేసే దైవారాధన తప్ప వాళ్ళకి అవి తెలియవు. భక్తి వాళ్ళ వృత్తి, అది భగవంతుడు వాళ్ళకిచ్చిన శక్తి. నేను నీలాగా చదువుకోలే, నాకింతే తెలుసు.
నాన్సెన్స్, అదంతా ట్రాష్.
ట్రాష్ కాదు, ట్రూత్. మంత్రం బ్రాహ్మణాధీనం, దైవం మంత్రాధీనం. మంత్రం బ్రాహ్మణుడి అధీనంలో ఉంటుంది, దైవం మంత్రాధీనంలో ఉంటాడు. ఆపరేషన్ వైద్యుడే చేయాలి, ఆలయ పూజ అర్చకుడే చేయాలి. గుండె దేహాన్ని బతికిస్తాది, గుడి దేశాన్నే బతికిస్తాది. తప్పు చేశావు, వాళ్ళకి క్షమాపణ చెప్పు.
చెప్పకపోతే?
నేను చాలా మొండోణ్ణి, పక్కా మరుటోణ్ణి. మౌనంగా బాధల్ని భరిస్తా, మూర్ఖంగా ప్రాణాల్ని తీసేస్తా. నేను నీలా చదువుకోలే, నాకంతే తెలుసు. చెప్పు, క్షమాపణ చెప్పు.
నెవర్. ఏం చేస్తున్నావు? Don't shoot.
చెప్పు.
తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి.
పదండి అయ్యగారు.
బాబు, దీర్ఘాయుష్మాన్ భవ.
వస్తానండి. బండి ఎక్కండి సార్.
సార్.
ఎవడ్రా వాడు? ఫస్ట్ టైం నన్ను భయపెట్టాడు. ఆ కళ్ళల్లో పవర్ అంటే ఎక్కడి నుంచి వచ్చాడు వాడు?
కొన్ని సంవత్సరాల క్రితం విశాఖపట్నంలోని ఒక కళ్యాణ మండపంలో క్రూరంగా ఏడుగురిని నరికి చంపిన హత్య కేసులో విశాఖపట్నానికి చెందిన తోట రామిరెడ్డికి ఉరిశిక్ష ఖరారైంది. సుప్రీంకోర్టులో అతను వేసిన పిటిషన్ తిరస్కరింపబడటంతో అతను రాష్ట్రపతికి క్షమాభిక్ష కోరుతూ అర్జీ పెట్టుకున్నాడు. రాష్ట్రపతి కూడా దాన్ని తిరస్కరించడం వలన తోట రామిరెడ్డికి ఉరిశిక్ష ఖరారైంది. త్వరలో ఉరిశిక్ష అమలు చేయబడే తేదీ ఎప్పుడనే సమాచారం అందుతుంది.
రేయ్, నిన్ను చూడడానికి విజిటర్స్ వచ్చారు, తొందరగా తినరా.
హైకోర్టులో పనవుతుందని ఎంతో డబ్బు ఖర్చు పెట్టించారు. సుప్రీంకోర్టులో పనవుతుందని ఇంకా డబ్బులు ఖర్చు పెట్టించారు. ఏమైంది? నా బాధ డబ్బుల గురించి కాదు, నా భర్త గురించి. నా భర్తని బ్రతికించండి
పైన నా భగవంతుడు తప్ప ఇంకెవ్వరూ ఆపలేరమ్మా. మీరు మహాపతివ్రత. మీ మెళ్ళో ఆయన కట్టిన తాళి గట్టిదైతే అదొక్కటే ఆయన బ్రతికించగలదు.
దేవుడా, ఎలాగైనా నా భర్తని బ్రతికించు.
తమిళనాడులోని కుంభకోణం పట్నంలో ఇంతవరకు ఎక్కడా చూడని ఒక పెద్ద ధర్నా జరిగింది. దానివల్ల జరిగిన అల్లర్లని కంట్రోల్ చేయడానికి ఏఎస్పీ ప్రసాద్ ఫైరింగ్ చేయడానికి ప్రయత్నించాడు. నరసింహ అనే ఒక సామాన్యుడు ఆ ఫైరింగ్ ని ఆపి అతనికి గురిపెట్టి అందరూ చూస్తూ ఉండగా ఆ వృద్ధ పురోహితుడికి క్షమాపణ చెప్పించాడు. ప్రజలకి ఆ సామాన్యుడు ఈ రోజు ఒక సూపర్ స్టార్ అయినట్లు మాట్లాడుకుంటున్నారు. టెంపుల్ సిటీ అని పిలువబడుతున్న కుంభకోణంలో జరిగిన ఈ సంఘటన లోకమంతా చాలా వేగంగా వ్యాపించింది. అందరూ ఈ
మేడం, మిమ్మల్ని పిలుస్తున్నారు.
క్షమించండి, ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని బ్రతికించుకోలేకపోతున్నానంటే. ఇప్పుడు కూడా కాళీమాత గుడికి వెళ్ళి, అమ్మా తల్లి, నా ఆయుష్ పోసైనా నా భర్తని బ్రతికించమ్మా అని వేడుకునొచ్చా.
ఏడవద్దు వసంత, నీలాంటి గొప్ప భార్య దొరికింది చూడు, అది నా అదృష్టం. నా ఆయుష్ పోసి నా భర్తను బతికించు తల్లి అని ఏ ఆడది కోరుకుంటాది వసంత.
మళ్ళీ జన్మలో కూడా నువ్వే నా భార్య కావాలి.
సారీ వసంత, సారీ. ఆ నరసింహగాన్ని చంపాలి. మన బిడ్డ ఆత్మ శాంతించాలంటే వాడు చావాలి, చావాలి.
మహాతల్లి, మాట వరుసకి తాళిబొట్టే నీ భర్తని బతికిస్తుందమ్మా అన్నాను. అలాగే బ్రతికించింది.
ఈవిడి చావు ఆయనలా బతికిస్తుంది సార్.
ఈ కేసు తేలే వరకు అతని మరణశిక్ష వాయిదా పడుతుంది. ఏం పగరా బాబు నీది.
ఏంటి కితకితలా? ఏంటయ్యా డ్రైవర్ బాబు, నీకు అసలు నూనె రాయడమే తెలీదు. ఇలా ఇవ్వు, నేను రాస్తాను. ఇప్పుడు అరికాల నుంచి వేలు దాకా బాగా రుద్దుకోవాలి. నవ్వు చూడు చిలిపి.
అమ్మో చిలిపి నవ్వా.
ఆ తర్వాత అరికాల నుంచి పిక్కల దాకా ఇలా ఇలా బాగా పావాలి. అప్పుడే కాళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే పోతాయి.
ఆడదాని చేయి తాగ్గానే ఎంత హాయిగా అనిపిస్తుందో.
ఆ తర్వాత మెల్లగా ఇలా తొడల్ని రుద్ది రుద్ది బాగా తోమాలి.